Hi guys, welcome back to my channel. So ఈ రోజు అయితే మేము హౌస్లు రెంట్కి తీసుకోవాలి. సో వాటిని వెతకడానికి అయితే వెళ్తున్నామండి. తెలియని ఏరియా అంతాను. ఈయన కొలీగ్ కూడా వాళ్ళ ఫ్యామిలీని తీసుకొస్తున్నారంట. సో మా రెండు ఫ్యామిలీలు కలిపి ఈరోజు మేము అపార్ట్మెంట్స్ అనేవి వెతకడానికి వెళ్ళాము. ఇక్కడ జనరల్గా అపార్ట్మెంట్ అవి వెతకడానికి యాప్సే యూస్ చేస్తామండి. లైక్ ప్రాపర్టీ ఫైండర్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అందులోనే మేము యూస్ చేసాము చాలా వరకును. చూసాము కూడా వెళ్ళి. మనం అక్కడ క్లయింట్ అని ఇస్తాడనమాట. ఆ క్లయింట్ ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు. లేదు అంటే మన అంతటా మనమే వెళ్ళి అపార్ట్మెంట్స్లోన ఏమైనా అవైలబుల్ ఉన్నాయా అని చెప్పని అడిగితే వాళ్ళు చూపిస్తారు మనకి. సో ఇప్పుడైతే చాలా అపార్ట్మెంట్స్ మేము అలానే చూస్తున్నాము. వితౌట్ పర్సన్ లేకుండా మేమే వెళ్ళి అక్కడ సెక్యూరిటీ గార్డ్ దగ్గర వేకెన్సీస్ ఏమైనా ఉన్నాయేమో అని అడిగేసి చూసి తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ప్రతిసారి ప్రాపర్టీస్ చూపించే వాళ్ళు అవైలబుల్ ఉండట్లేదు. సో మేము వెయిట్ చేయాల్సి వస్తుంది చాలాసేపు. అందుకని చాలా వరకు ఖాళీగా ఉన్నాయి మనం ముందే కొనుక్కొని వెళ్తున్నాం అనమాట. చాలా అంటే చాలా అపార్ట్మెంట్స్ చూస్తున్నామండి. దగ్గర దగ్గర మేము ఒక 15 నుండి 20 అపార్ట్మెంట్స్ చూసుంటామండి ఈజీగా. సో అవన్నీ ఏంటంటే కొంచెం హౌస్ స్పేషియస్గా ఉంది అంటే అస్సలు లైటింగ్ ఏం రావట్లేదు. ఇప్పుడు చూస్తున్న అపార్ట్మెంట్స్లో అయితే అస్సలు లైటింగ్ లేదు. లైక్ కిచెన్లో కానీ నేను ఫోన్లో బ్రైట్నెస్ అది పెంచడం వల్ల ఇలా కనిపిస్తుంది కానీ అస్సలు లైటింగ్ అయితే అసలు లేదండి. అండ్ సన్లైట్ కూడా అసలు రావట్లేదు బిల్డింగ్ చాలా దగ్గర ఉండడం వల్ల. సో అదో పెద్ద ప్రాబ్లం అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈయన ఆఫీస్కి కూడా దూరం అయిపోతుంది. అండ్ స్కూల్ బస్సెస్ కూడా కొన్ని అపార్ట్మెంట్స్లోకి కొన్ని స్కూల్ బస్సులు మాత్రమే వస్తున్నాయంట. వాళ్ళు ముషాఫా కానీ ఎంబీజెడ్ కానీ లేకపోతే యాస్ ఐలాండ్ అటు సైడ్ అయితే చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అక్కడికి బస్సెస్ అయితే చాలా వస్తున్నాయి. కాకపోతే ఈయన ఆఫీస్కి అయితే ఒక 30 to 45 minutes అయిపోతుంది. డైలీ జర్నీ చేయడం అనేది ఈయన ఉండే కండిషన్కి చాలా కష్టం కదా. అందుకని చెప్పి నియర్ బై ఆఫీసే చూస్తున్నాము ఈ 1 ఇయర్కి అయితే. ఇంకా ఎన్ని రోజులు ఎక్కడ ఉంటామో కూడా మనకి తెలియదు కదా, ఇదైతే సెటిల్మెంట్ కాదు కాబట్టి. అండ్ ఫైనల్గా మా అపార్ట్మెంట్స్లో కూడా కొన్ని 2 BHKలు చూసామండి. 2 BHKలు దగ్గర దగ్గర 1 lakh పడుతుంది మంత్లీ. చెప్పాను కదా వేరే ఏరియాలో అక్కడైతే చాలా తక్కువకి వస్తాయి. అండ్ ఓల్డ్ హౌసెస్ అండి అవన్నీ. ఇవన్నీ కొద్దిగా న్యూ హౌసెస్ చూస్తున్నాం మేమైతే. కొంచెం కండిషన్ అది బాగుంటుంది, పిల్లలకి కూడా ఏరియా అది మంచిది తీసుకోవాలి కదని. ఇదైతే 2 BHKలో డూప్లెక్స్ వచ్చింది. చూడడానికి ఫస్ట్ కిచెన్ అది బాగుంది అని అనిపించింది. అంటే ప్రైస్ వైజ్ మేము అనుకున్న రేంజ్ కన్నా కొంచెం తక్కువే ఉంది. సో అందుకని బాగుంది అనుకున్నాం. బట్ డూప్లెక్స్ స్టెప్స్ అవి చూసేసరికి భయం వేసింది. హేత్విక్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం కదా, పడిపోయినా చేసిన రిస్క్. అండ్ ఈవెన్ మనం కూడా సరే వాక్ చేసేటప్పుడు ఆ గ్యాప్స్లో కాళ్ళు ఏదైనా ఉండిపోతుంది రిస్క్. అండ్ రూమ్స్ కూడా చాలా చిన్నవండి. లైక్ మన సింగిల్ కాట్ బెడ్ ఉంటుంది కదా, అది వేసినా సరే అసలు ప్లేస్ సరిపోదు. దీనికి వాళ్ళు మాకు దగ్గర 1,10,000 ఛార్జ్ చేస్తామని చెప్పారు. అసలు ఏం లేదు, కాకపోతే జస్ట్ అప్పుడే లాంచ్ అంటే పొసెషన్ ఫినిష్ అయ్యి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారనమాట ఈ హౌసెస్ అనేవి. ఇవన్నీ కొత్తవి. అండ్ ముందు నేను చూపించిన హౌసెస్ కూడా చాలా కొత్తవేనండి అవన్నీ. కాకపోతే పొసెషన్ ఆల్రెడీ 1.5 year back ఇచ్చారు. ఎవరు అందులోకి దిగకపోయేసరికి డస్ట్ అది పట్టుంది, కానీ అసలు ఎవరు యూజ్ చేయని అపార్ట్మెంట్స్ ఇవి. ఇదైతే ఇంకా కొత్తదేలండి. మేము స్టే చేసే స్టూడియో పక్క బిల్డింగే ఇది.
ఫేజ్ 2లో చూస్తున్నాం అనమాట. హౌస్ అయితే చాలా బాగుందండి. అండ్ ఫైనల్గా అయితే ఒక అపార్ట్మెంట్ అయితే మేము డిసైడ్ అయ్యాము. ఇక్కడ హౌస్లు రెంట్కి తీసుకోవాలి అని అంటే ముందు అక్కడ హౌస్ తాలూకా అగ్రిమెంట్ ఎంత తొందరగా ఇస్తారో అనేది కూడా చూసుకోవాలండి. ఎందుకంటే మనకి ఫస్ట్ జాబ్ చేసే వాళ్ళకి వీసా పెట్టేసిన తర్వాత స్పౌస్కి పెట్టాలి అనుకుంటే, లైక్ నాకు కానీ నా కిడ్స్కి కానీ పెట్టాలి అనుకుంటే హౌస్ తాలూకా రెంటల్ అగ్రిమెంట్ అయితే ఉండాలండి. రెంటల్ అగ్రిమెంట్ రావడానికి 3 to 4 weeks పడుతుంది అని చెప్తున్నారు. సో ఇలా హౌస్ అయితే మా సర్చింగ్ అయితే మేము పూర్తి చేసేసామండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను హౌస్ అది చూపిస్తాను, మేము ఓకే చేసుకున్న హౌస్ ఏంటి అనేది. సో నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.